హాయ్, హలో, నమస్తే, welcome back to my channel E Tharam VARA. So ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో స్టార్టింగ్ రోజైన పాడ్యం రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నా. సో చిన్నప్పటి నుంచి పాడ్యం రోజు అంటే కార్తీక మాసం అంతా కూడా అమ్మతో పాటు కోనేరు స్నానం అని, శివాలయానికి వెళ్ళి దీపాలని, ఇంకా ఇంట్లో దీపారాధన అనేది నా అలవాటు అండి చిన్నప్పటి నుంచి. సో ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత కూడా అదే ప్రొసీడ్ చేసుకుంటున్నాను అనమాట. సో కార్తీక మాసం స్టార్టింగ్ రోజైన పాడ్యం రోజు అయితే ఈ ఇయర్ బుధవారం వచ్చింది కదండి. సో నేను బుధవారం రోజు అయితే ఎర్లీ మార్నింగ్ 4కి అట్లా లేచాను. సో ముందు రోజే మొత్తం ఇల్లంతా పడుకునే ముందు ఇల్లంతా శుభ్రం చేసి పెట్టుకున్నాను అనమాట. సో తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ లేచి పూజ గది అయితే ఇట్లా సర్దుకుంటున్నాను అనమాట. పూలతో ఇంకా ఫ్రూట్స్ దీపంలో అన్నీ పెట్టుకుని డెకరేషన్ చేసుకుంటున్నాను అనమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా దేవుడి గదిలోనే ఇట్లా కోనేరుకి వెళ్ళిన అంటే చెరువులో కానీ నదిలో కానీ దీపాలు పాడ్యం రోజు ఎలా అయితే వదులుతామో అదే కాన్సెప్ట్తో అయితే ఇంట్లో ఇట్లా ముగ్గు వేసుకుని వాటికి పసుపు కుంకుమ పెట్టుకుని దానిపై వాటిపైన అయితే ఒక బేసిన్ తీసుకుని అందులో వాటర్ వేసుకున్నాను అనమాట. యాక్చువల్లీ ఇది కోనేరులో వదలాలి దీపాలు. సో నెల్లూరులో దీపావళి ముందు నుంచి కూడా ఒక తుఫాన్ అయితే వస్తుంది కదా. సో మనం నెల్లూరు అంతా రెడ్ అలర్ట్ ప్రకటించారంటే స్కూల్స్ అన్నిటికీ హాలిడేస్ కూడా ఇచ్చేసారు. సో నేనైతే అందుకని కోనేరుకి వెళ్ళలేకపోయాను. ఇంట్లోనే దట్టు బయట పెట్టుకుందామని వాకిట్లో వర్షం అండి అసలు విపరీతంగా. సో నేనైతే ఇంకా ఇంట్లోనే పూజా మందిరంలో అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఒక ప్లేట్ తీసుకుని వాటర్ వేసుకుని పసుపు కుంకుమ అక్షతలు ఇలా ఒక రూపాయి కాయిన్ కానీ అట్లా మనకి ఎంత దోస్తే అంత అక్షతలు వేసుకుని పూలు వేసుకుని ప్లేట్కి అయితే పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. సో ప్లేట్ ముందు కూడా ఒక ఆకు తీసుకుని పసుపు కుంకుమ వేసుకుని అక్షతలు పువ్వులు పెట్టుకుని తాంబూలంగా అరటిపళ్ళు పెట్టుకున్నానండి. టెంకాయ కూడా కొట్టుకుని పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా అరటి డొప్పలు ఉంటాయి కదా, అంటే అరటి చెట్లకి మొదలు ఉంటుంది కదా, అవైతే హాఫ్ తీసుకుని ఓ రెండు పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ టెంకాయ చెప్పు కూడా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఒత్తులు వచ్చేసి ముందు రోజే నానబెట్టుకున్నానండి. అంటే నువ్వుల నూనెలో కానీ ఆవు నేతిలో కానీ డిప్ చేసి పెట్టుకోవాలన్నమాట. అవి కూడా 365 ఒత్తులు, ఇంకా పువ్వొత్తులు ఉంటాయి కదండి, మామూలు ఒత్తులు కాకుండా పువ్వొత్తులు ఉంటాయి అన్నమాట. I mean Karthika మాసంలోనే వాడతాం అవి పువ్వొత్తులు ఎక్కువ. సో ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకుంటారు పువ్వొత్తుల్ని. సో నేనైతే ఇంకా బయట నుంచే కొని తెచ్చుకొని అయితే ఆవు నేతిలో అయితే డిప్ చేసి పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ డిప్ చేసి పెట్టుకున్న ఒత్తులను అయితే టెంకాయ చిప్పలు అయితే 365 ఒత్తు పెట్టుకుని ఇంకా అరటి డొప్పల్లో అయితే 31 ఒత్తులు పెట్టుకుంటున్నాను అనమాట. అంటే పాడ్యం రోజు నుంచి నెక్స్ట్ పాడ్యం వరకు అంటే కార్తీక మాసం అంతా 31 డేస్ పాటు మనము పూజ చేసుకుంటున్నట్టుగా ఫస్ట్ పాడ్యం రోజే 31 ఒత్తులు పెట్టుకోవాలన్నమాట. అంటే రెండు రెండు ఒత్తులు కలిపి పెట్టుకుంటాము, ఒక ఒత్తు మాత్రం 3 ఒత్తులు కలిపి పెట్టుకోవాలి, 31 సంఖ్య వచ్చేటట్టుగా ఇట్లా అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఇంకా అరటి డొప్పలు ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకుమ అక్షతలు పువ్వులు పెట్టుకోవాలి అరటి డొప్పలు ఇంకా టెంకాయ చిప్పలో కూడా. సో అన్నీ అరేంజ్ చేసుకుంటా ఉన్నాను అనమాట. సో ఈ వారు మా వారు కూడా ఈలోపు మా వారు కూడా లేచేసి పూజ నేను కూడా చేస్తాను అని అన్నారు. సో అత్తయ్య వాళ్ళ సైడ్ కానీ అమ్మ వాళ్ళ సైడ్ కూడా కార్తీక మాసం అంటే మా గోదావరి జిల్లాల సైడ్ ఎవరైనా కూడా కార్తీక మాసం అనేది చాలా నిష్ఠగా చేస్తారండి. మేమైతే ఎవరు మేము మా తాలూకా ఎవరు కూడా నాన్ వెజ్ అయితే మేము తినము, చాలా నిష్ఠగా ఉంటాం కార్తీక మాసంలో. నెలంతా కూడా ఆ శివయ్య ఆరాధనలోనే ఉంటాం అన్నమాట. సో ఇంక మా వారు కూడా నేను కూడా చేస్తాను, ఎలాగో ఆఫీస్కి లేయాలి కదా అని చెప్పి లేచి పూజ అయితే చేసేసారనమాట. సో నేను అరేంజ్ చేసిన దీపాలు ఉన్నాయి కదా, అవైతే వెలిగించుకొని ఆ వాటర్ని గంగా యమున కావేరి జలేస్మిన్ సన్నిధం కురువని ఆ మనసులో అనుకుంటూ గంగాదేవి కోనేరులోనే వదలననుకుని మమ్మల్ని కాచి కాపాడి చల్లగా చూడమ్మా తల్లి అని ఆ వాటర్లో అయితే ఆ దీపాలను వదిలిపెట్టాలన్నమాట. సో నేను అలాగే వదిలిపెట్టేశాను దీపాలని. సో నెక్స్ట్ 365 ఒత్తు కూడా పెట్టాను కదండి, ఆ 365 ఒత్తు కూడా వెలిగించుకోవాలి. సో జెంట్స్ ఈ కార్తీక మాసంలో పూజ చేస్తే చాలా చాలా మంచిదండి ఆ ఇంటి కుటుంబానికి. సో కుటుంబ యజమాని ఆ పూజ చేయాలి మామూలుగా క్యాజువల్గా కూడా, కానీ కార్తీక మాసంలో ఇంటి యజమాని చేస్తే దీపం పెడితే చాలా చాలా ప్రతిఫలం అండి ఆ ఇంటికి. సో అమ్మాయిలు ఆడవారు చేసే పూజ కంటే కూడా అబ్బాయిలు చేసే మగవారు చేసే పూజకి కార్తీక మాసంలో చాలా ప్రతిష్ట, I mean ఒక ప్రతిఫలం కూడా కలుగుతుంది అబ్బాయిలు పూజ చేయడం వల్ల. ఇంకా చాలామంది తులసి చెట్టుకు కూడా డైలీ నీళ్లు పోసి ఇంకా అగరబత్తి అయినా వెలిగిస్తారు చాలామంది మగవారు అయితే, చాలా మంచిదండి నిజం చెప్పాలంటే. ఇంకా నెక్స్ట్ నేను మా వారైతే ఇట్లా 365 ఎత్తు కూడా వెలిగించేసి ఇద్దరం కలిపి మేము వాటర్లో అయితే పెట్టామండి. సో వాటర్లో అయితే వదిలాము. సో నెక్స్ట్ అయితే ఇంకా మా ఫైనల్గా కోనేరుకి వెళ్ళినట్టుగా ఆ ఫీలింగ్, ఆ కాన్సెప్ట్తో అయితే ఇట్లా ప్లేట్లో పూజ చేసుకుంటున్నాం కదా వాటర్ వేసి, అదైతే కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఇంకా ఈలోపు మా వారికి ఆఫీస్కి టైం అవుతుంది కదా, మాకైతే ఎలాగో హాలిడేస్, ఎందుకంటే తుఫాన్ హాలిడేస్ అనమాట నాకు పిల్లలకి. సో మా వారికి అయితే నేను టఫటఫా ఏంటి పూజ చేసుకుంటూ పక్క నుంచి వంట అయితే చేసేస్తున్నానండి. ఉల్లిపాయ లేకుండా టమాటా పప్పు చేశాను, ఇంకా ఉల్లిపాయ లేకుండా బెండకాయ ఫ్రై కూడా చేసేసాను అనమాట. నెక్స్ట్ మా వారిని డ్రాప్ చేసేసి నేనైతే అటు నుంచి నేరుగా శివాలయానికి వెళ్ళిపోయాను, మా ఇంటి పక్కనే ఉన్న శివాలయానికి. సో శివాలయంలో చాలా ప్రశాంతంగా ఉందండి, కానీ వర్షం కదా, సో కొంతమంది జనం ఉన్నారు శివాలయంలో కూడా. సో నేనైతే శివునికి ఒక పాల ప్యాకెట్ తీసుకెళ్ళి అభిషేకం చేపించేసుకుని గోత్రనామాలతో అర్చన చేపించుకుని నేనైతే ఆ శివయ్యకి 365 ఒత్తు వెలిగించుకున్నానండి. శివయ్య మీ కార్తీక మాసం స్టార్ట్ అయింది, మమ్మల్ని చల్లగా చూడు అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ కూడా ఇల్లంతా శుభ్రం చేసుకుని మళ్ళీ మార్నింగ్ పెట్టినవన్నీ తీసేసి గ్లాస్ వాటర్ పెట్టుకొని మట్టి ప్రమిదల్లో దీపం పెట్టుకుంటాను అనమాట. ఇంకా ప్రసాదంగా అటుకులు కానీ, బెల్లం కానీ, పంచదార కానీ, ఎండు ఖర్జూరం కానీ మన దగ్గర ఏముంటే అది ఆ శివయ్యకి ప్రసాదం పెట్టుకోవచ్చు, పాలైనా పెట్టుకోవచ్చు అండి. నెక్స్ట్ ఇంటి ముందు కూడా గడప దగ్గర రెండు వైపులా ప్రమిదలతో దీపాలు పెట్టుకుని వాటికైతే గాలి ఇంకా వర్షం ఏమైనా వస్తే ఆరిపోకుండా అయితే ఇట్లా గ్లాస్తో పెడతానండి. ఇంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.